బిల్డప్ ఇవ్వకు నాలా నీకు అడ్వెంచర్స్ నచ్చలేదని మాత్రం చెప్పకు గ్వాన్ నన్ను ఇలా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతే ఎలా సరేలే నీకు ఇలాంటి బ్రెయిన్ బాగా చదువుకొని పైకొచ్చుండేవాడివి నువ్వు చదవడానికి ఇక్కడే ఎన్నో మంచి కాలేజెస్ ఉన్నాయి కదా కానీ బెస్ట్ ఇక్కడ లేదు ఈ యూనివర్స్ ని మనం ఎన్నో ఏళ్ల నుండి కాపాడుతూ వస్తున్నాం మనం ఏం కాపాడావన్నది తెలుసుకోవద్దా బెన్ సరే ఏదో ఒకటి చెయ్యి కానీ త్వరగా వచ్చేసాయి కెవేన్ నువ్వు పనికి రాని వాడివైనా కూడా నా అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేయడానికి నువ్వు తప్ప నాకెవరూ లేరు అంత వద్దులే నేను కూడా తిరిగి రాను బెన్ గెన్ కాలేజ్ పక్కనే ఓ చోటు చూస్తున్నాను అయితే ఇద్దరు వెళ్ళిపోతున్నారా ఎందుకలా అంటావు బెన్ హాలిడే దొరికినప్పుడల్లా వచ్చి నిన్ను చూస్తుంటానులే నువ్వు నా ఫ్రెండ్ వి మాత్రమే కాదు నా కజిన్వి ఇక మెదట మనం మీట్ అవ్వమని నేను నీతో చెప్పలేదే అంతే కదా అవును బెన్ నీ పిల్ల కంట్రోల్ చేసుకో అదే నువ్వు వెళ్ళిపోతున్నావు కదా మేమిద్దరు నిన్ను కాపాడడానికి ఎప్పుడు నీ వెంటే ఉంటావని నువ్వు అనుకోవద్దు అనవసరంగా ఏ సమస్యలను ఇరుక్కోవద్దు నువ్వు కూడా మెగా సీరియల్ చూసినట్టు అనిపించింది ముందే ఉంటే నువ్వు నన్ను కాదు మాట్లాడకు నిన్ను పట్టుకోవడానికి నాకు ఎవరి సాయం అక్కర్లేదు నేను ఒక సూపర్ హీరోని ఎటువంటి పనైనా సరే నేను ఒంటరిగానే చేయగలను ఇప్పుడు నేను ఎందుకు అనవసరంగా ఇతన్తో మాట్లాడుతున్నాను